Mass TV news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ముందస్తు విజయదశమి శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని పొందండి, పార్టీ బలోపేతానికి మరింత కృషి చేయండి. శ్రీ సత్యసాయి జిల్లా టీడీపీ కార్యదర్శి సమకోటి ఆదినారాయణ గారు పిలుపు. పుట్టపర్తి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శ్రీ సత్యసాయి జిల్లా టీడీపీ కార్యదర్శి సామకోటి ఆదినారాయణ గారు ఆదివారం ముందస్తుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ సత్యసాయి జిల్లా టీడీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ సభ్యత్వము రెన్యువల్ చేసుకుని, సభ్యత్వం పొందని వారు సభ్యత్వం తీసుకుని తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతానికి కృషి చేయాలని తెలిపారు. కొత్తగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం మరింత ఎక్కువ మందిని తీసుకునే విధంగా చైతన్యపరిచి సభ్యత్వ నమోదును చేయించాలని, ప్రతి ఒక్కరూ ఇందుకు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. భారతదేశంలో ఏ పార్టీ కూడా ఇవ్వని సదుపాయాలు తెలుగుదేశం పార్టీ సభ్యత్వంలో ఉన్నాయని, సభ్యత్వం తీసుకున్న వారికి ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. విజయదశమి దుర్గాష్టమి సందర్భంగా ఈ నవరాత్రులు అత్యంత పవిత్రమైన రోజులు కాబట్టి ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో విజయదశమి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఎవరైతే గతంలో సభ్యత్వం తీసుకున్నారో వారు కూడా రెన్యువల్ చేసుకునే దానికి అవకాశం ఉంది. కొత్త సభ్యత్వాలను కూడా ఒక కార్యకర్త, నాయకులు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి తెలుగుదేశం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సభ్యతా నమోదు కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, సభ్యత్వం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ భారతదేశ చరిత్రలోనే ఇన్సూరెన్స్ కల్పించే విధానం ఒక తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. ఎవరైతే సభ్యత్వం తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని పెద్ద ఎత్తున సభ్యత్వాలు చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలియజేయడం జరిగింది. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.